సంగారెడ్డి జిల్లా కలెక్టరేట్లో కార్మిక శాఖ అధికారికి VST పరిశ్రమ యూనియన్ ఎన్నికల్లో KVRగ్రూప్ నుండి నామినేషన్ దాఖలు చేసిన KVRగ్రూప్ సభ్యులు. నామినేషన్ కార్యక్రమంలో VSTఇండస్ట్రీస్ కార్మికులు బాలరాజ్, బుచ్చిరెడ్డి, అబ్దుల్ సలీం, శశిధర్ రెడ్డి, జంగారెడ్డి, ఆనంద్ గౌడ్, రామ్మోహన్ రెడ్డి, నగేష్, వెంకటేష్ గౌడ్, గణేష్ తదితరులు పాల్గొన్నారు.
మేము ఈరోజు KVRగ్రూప్ తరఫున నామినేషన్ వేయడం జరిగింది. మాకు 28వ తారీఖు నాడు ఈ నెల డిసెంబర్ నెల ఆ రోజు ఎలక్షన్స్ ఉన్నాయి. మేము ఆ రోజు అత్యధిక మెజారిటీతో గెలుస్తున్నామని మేము అందరికీ ఈ మీడియా పూర్వకంగా తెలియజేస్తున్నాం.
VST worker आज नॉमिनेशन वेंकटरमना रेड्डी साहब के लिए डाले हैं और 28 तारीख के दिन इलेक्शन है। इंशाअल्लाह ताला भारी अक्सरियत से हम कामयाब होंगे।
ఈసారి కేవీఆర్ను గెలిపించి అత్యధిక మెజార్టీతోని మేము శాంతియుతంగా వెళ్ళి ఈ ఎలక్షన్లను పాల్గొని ఎలక్షన్ లోపల ఈ KVR గ్రూపును అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని ప్రతి ఒక్క కార్మికునికి నేను మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలుపుతున్నాను.
నా పేరు బాలరాజ్, VSTఇండస్ట్రీస్ నుంచి వచ్చాను. ఈరోజు మాకు 28వ తారీఖు జరగబోయే ఎలక్షన్స్ గురించి శ్రీ రమణారెడ్డి గారిని, కామారెడ్డి ఎమ్మెల్యే శ్రీ రమణారెడ్డి గారిని మా గ్రూప్ నుంచి ప్రపోజ్ చేసి నామినేషన్ వేయడం జరిగింది. 28వ తారీఖున జరగబోయే ఎలక్షన్లో అత్యధిక మెజారిటీతో మేమే గెలుస్తున్నాము. మిగతా రెండు గ్రూపులుగా చిత్తు చిత్తుగా ఓడిపోతారు. ఇది మా ఛాలెంజ్ అని చెప్తున్నాను నేను. ఈ ఛాలెంజ్ మీరు స్వీకరించదలుచుకుంటే మీరు రండి, గెలవండి, పోటీ చేయండి. కానీ పోటీ చేసిన వాళ్ళని తర్వాత మీకు మీ గ్రూప్లో లేని వాళ్ళని మాత్రం సతాయించొద్దు. మీ వాళ్ళని ఎటువంటి వాళ్ళని కూడా ఇబ్బందులకు గురి చేయకుండా సాఫీగా ఎలక్షన్స్ జరిగే విధంగా చూడండి. మేము కూడా మీకు సహకరిస్తాము, మీరు మాకు సహకరించి 28వ తారీఖున ఈ VST అనే కంపెనీ RTC cross road నుంచి ముప్పిరెడ్డిపల్లెకి షిఫ్ట్ అయిపోయింది. ఆ షిఫ్ట్ అయిన తర్వాత మనకు జరగబోయే కంపెనీ మొదటి ఎలక్షన్స్ కాబట్టి పీస్ఫుల్గా జరిగి మొదటిగా ఎలక్షన్స్లోనే శ్రీ రమణారెడ్డి గారిని విన్ చేసి అత్యధిక మెజార్టీతో విన్ చేసి గెలిపిస్తారని ఆశిస్తున్నాను.